ఈ పేదల కల నెరవేరాలి అంటే రోజుకు 18 గంటలు పనిచేసే మంత్రి ఉండాలి అని అలా కష్టపడే తత్వం ఉన్న మీ పొంగులేటి సీనన్నను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యత ఇచ్చిన.
Affordable housing policy for urban future, Telangana model 2047.
Jubilee Hills ఉప ఎన్నిక స్కెడ్యూల్ విడుదలైంది.
Ponguleti Srinivas Reddy Rahmat నగర్ ని ఒంటి చేత్తో తన వైపు తిప్పించారనేటంలో అందులో సందేహం లేదు.
మొదటి బ్యాచీలో 7,000 మందికి ట్రైనింగ్ ఇచ్చి దీపావళి గిఫ్ట్ గా ఈ రెవెన్యూ వ్యవస్థ నుంచి ఇవ్వటం జరుగుతున్నదని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను.
ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల నుంచి ఫిర్యాదుల స్వీకరణ, పరిష్కారం కోసం కాల్ సెంటర్ ఏర్పాటు చేశామన్నారు మంత్రి ponguleti srinivas reddy.
మాట్లాడతా, నీ చరిత్ర తీస్తా, తీసే టైం తీసి ఎందుకు రెచ్చిపోతున్నా ఆయన?
పట్టణ ప్రాంత పేదలకు G+1 తరహాలో ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది.
ఇన్ని లక్షల ఇళ్లు కట్టించే అవకాశం భగవంతుడు ఈ రూపంలో నాకు ఇచ్చినప్పుడు ఈ జన్మకి ఇంతకంటే గొప్ప ఆనందం ఏ రోజు నాకు ఉండదు.
మున్నేరు రిటైనింగ్ వాల్ ఏర్పాటు దాంట్లో ఎన్ని నిధులు ఖర్చు అయినా పర్వాలేదు అని ఇప్పుడు వేగంగా ఈ రిటైనింగ్ వాల్ ఇప్పుడు పని జరుగుతుంది.
ఈ భూభారతి చట్టాన్ని ప్రజల కోరిక మేరకు, ప్రజల అవసరాల మేరకు ప్రజల ముందుకు తీసుకురావటం జరిగింది.